జిల్లాలి సిఐటియు బదిలీ చేయాలి రామారావుని వెంటనే, సస్పెండ్ చేయాలి రామారావుని వెంటనే, రామారావు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి, రామారావు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి, శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు మీద ఏసీబీ ఎంక్వైరీ జరిపించాలి, శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు మీద ఏసీబీ ఎంక్వైరీ జరిపించాలి, అట్రాసిటీ కేసు నమోదు చేయాలి, వర్ధిల్లాలి సిఐటియు.
వర్ధిల్లాలి. బదిలీ చేయాలి. సస్పెండ్ చేయాలి. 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 జరిపించాలి. జరిపించాలి. చేయాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సిఐటియు. రామారావు పైన అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. దళితుల్ని నిత్యం వేధిస్తున్నటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. వర్ధిల్లాలి సిఐటియు. దళితుల్ని వేధిస్తున్న రామారావుని వెంటనే సస్పెండ్ చేయాలి. దళితుల్ని వేధిస్తున్న, కార్మికుల్ని ఇబ్బంది పెడుతున్న రామారావుని వెంటనే సస్పెండ్ చేయాలి. వర్ధిల్లాలి సిఐటియు. అవినీతి అక్రమాల రామారావుపై ఏసీబీ వారు ఎంక్వైరీ చేయించాలి. ఏసీబీ వారి ఎంక్వైరీ చేయించాలి. వర్ధిల్లాలి సిఐటియు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ వెంటనే. సోదరి సోదరులారా, నా పేరు Vaddipalli Chengaiah, A P municipal workers and employees federation C I T U Tirupati జిల్లా అధ్యక్షుడిని. ఇక్కడ వెంకటగిరి పట్టణంలో మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు గతారు ప్రధానంగా నిబంధనలకు విరుద్ధంగా వెంకటగిరిలోనే రాజకీయ పలుకుబడితో ధనబలంతో తిష్టవేసి ఉన్న రామారావుని బదిలీ చేయాలని చెప్పేసి, అలాగే ఈయన రామారావు గారు దళితుల మీద దళిత దళితుల్ని కులం పేరుతో తిట్టడం, నిత్యం వేధించడం, మహిళా కార్మికుల్ని వేధించడం, మహిళా కార్మికుల చుట్టూ తిరగడం, ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి రామారావుని రామారావు మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇన్ని తప్పులు చేస్తున్నటువంటి రామారావుని ఉద్యోగం నుండి వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈయన యొక్క అవినీతి భాగోతం, అవినీతి అక్రమాలు, ఈయన ఆగడాలు, ఈయన చరిత్ర తెలియాలంటే ఏసీబీ వారు వెంటనే జోక్యం చేసుకుని ఎంక్వైరీ జరిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాను. ఈయన గత పది సంవత్సరాల నుంచి వెంకటగిరిలో తిష్టవేసి ఉన్నాడు. ఈ పది సంవత్సరాల కాలంలో ఈయన పెట్టినటువంటి బిల్లులన్నింటినీ కూడా ఎంక్వైరీ చేయించాలి, ఓచర్లన్నీ కూడా పరిశీలన చేయాలి, చూడాలని చెప్పేసి. కాబట్టి ఈయన అనుకునేటటువంటి ఈయన అనుకునే దాగున్నటువంటి వాళ్ళు కూడా బయట వచ్చేటటువంటి పరిస్థితి, ఏసీబీ వలలో వీళ్ళందరూ కూడా పడేటటువంటి పరిస్థితి, ఆ విధమైనటువంటి ఎంక్వైరీ జరిపించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. కాబట్టి అవినీతి అక్రమాల రామారావుని ఎంత మాత్రం ఈయన శానిటరీ విధులు నిర్వహించేదానికి అర్హుడు కాబట్టి అనర్హుడిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. కాబట్టి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసే వరకు, అలాగే రామారావుని ఉద్యోగం నుండి సస్పెండ్ చేసే వరకు, రామారావు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసే వరకు, ఏసీబీ ఎంక్వైరీ జరిగే వరకు ఈ పోరాటం ఆగదని చెప్పేసి పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. రామారావు అనేక జిమ్మిక్కులు చేస్తున్నాడు పాపం అని, అలాగే మేస్త్రుల ద్వారా ఈయనకి ఒకరు ఇద్దరు అనుకూలంగా ఉండేటటువంటి మేస్త్రులు ఉన్నారు. వాళ్ళు కార్మికుల్ని బెదిరించడం, టెంట్లోకి రానియకుండా చేసేటటువంటి పని ఈ రామారావు చేస్తా ఉన్నాడు. రామారావు గారికి ఒకటే చెప్తా ఉన్నా, రామారావు గారు, ఈ ఆటల సాగు ఇది సిఐటియు, సిఐటి అనుబంధ సంఘాలు వందలాది సంఘాలు ఉన్నాయి. ఒక్కొక్క సంఘం నుంచి ఐదు మంది తెచ్చుకొచ్చున్న టెంట్ నిండా ఎప్పుడూ జనం అంటారు. కాబట్టి నువ్వు ఒకరు ఇద్దరును నీకు తొత్తులుగా మార్చుకోవడమో, లేకపోతే మేస్త్రుల ద్వారా కొంతమందిని బెదిరించి మీకు మస్టర్లు వేస్తాం మీరు రాబాకండి అని చెప్పి చెప్పడమో, ఈ చిల్లర చేష్టాలు మానుకో రామారావు అని చెప్తాను రామారావుకి. కాబట్టి నువ్వు చిల్లర చేష్టాలు చేసేకుందే నీకు శిక్ష పెరుగుతూనే పోతా ఉంది రామారావు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి రామారావు మీద S C S C S T atrocity case నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఏసీబీ వారు ఈయన మీద, రామారావు గారి మీద ఈ పది సంవత్సరాలు ఈయన చరిత్ర మీద ఎంక్వైరీ జరిపించి కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. ఈ సమస్యలన్నీ పరిష్కారం అయ్యే వరకు పోరాటం ఆగదు. పోరాటాన్ని ఉధృతం చేస్తాం, పోరాటాన్ని కొనసాగిస్తాం. సిఐటి అనుబంధ సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని సిఐటి అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తాం. ఈ అవినీతి అక్రమాల రామారావుని ఇక్కడి నుంచి తరిమేసేంత వరకు పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
సిఐటియు వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.